తెలియదు.
ఈ పెట్టి వస్తాను ఎవరిని? ఎవరు నీది?
రాజేశ్వరంలో గణపతి మునుగుతుంది. వాడు కట్ చేస్తా.
చెప్పురా.
రాజేశ్వరంలో గణపతి మునుగుతుంది రా.
ఇక్కడికి వచ్చినంటే నీ ఈ పూస చక్కర అయితే నేను నాకు అసలే బీపీ ఎక్కువ ఉన్నది వందల.
అవి వీనాడు.
ఈ వానికి
ఏమంటుంది ఏమంటుంది?
ఏం పని లేదు, నీ బండి మీద ఉన్నానంటే అర్థం చేసుకో.
నీ ఫోన్.
నేను ఆడికి వచ్చిన అనుకో, వాడి కోడిగుడ్డు నీ కోడిగుడ్లు ఇద్దరి వలుగుతాయి. నేను ఆడికి
ఫస్ట్ వాని వాని పడగొట్టు. నా నాది ఏమవుతురా?
మరి నీ అయ్యా చెప్పనా, ఫోన్ చేయనా?
ఏమవుతుంది? వాని పడగొట్టు, వానికి తను ఇచ్చిండు.
ఎడన్నావురా నువ్వు? నేను వస్తా, నాకు అడు.
నిన్ను పడగొట్టు, నా పడగొట్టు.
ఏం లేదు.
ఏం లేదా?
ఆ?
ఎప్పుడు అదే?
ఎప్పుడొస్తా
హలో.
ఎప్పుడొస్తా
ఆ?
ఎప్పుడొస్తావు? డేవిడ్ ఫోన్ చేసి ఇచ్చిండు.
ఉమ్, వాడు ఫోన్ చేసి ఇచ్చిండా? ఉమ్, మాట్లాడు మరి, చెప్పు.
ఎప్పుడొస్తావు?
నేను ఏడున్నానే.
రేయ్ నా పెళ్ళిరా, నా పెళ్ళి
చెప్పురా. ఆ? నీ పెళ్ళా? ఎప్పుడు?
రేపు రేపు.
రేపా? రేపేనా నీ పెళ్ళి? ఎక్కడా? ఎక్కడా? ఆ?
ఎక్కడ?
గుల్లే గుల్లే.
గుల్లే
హలో.
ఆ?
గుల్లే
ఏడా ఈయన అంటే?
గుల్లే గుల్లే
ఎక్కడ గుళ్ళే?
ఏంటంట?
వింటానుక.
ఇంకెంత గుళ్ళేనా? ఆ.
ఏం చేస్తాను?
ఏం చేస్తాను అంటాడు.
అమ్మాయి దేవురు? అమ్మాయి దేవురు?
పక్క ఊరు,
ఆ?
పక్క ఊరు.
పక్క ఊరా? చేసుకో చేసుకో.
అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం కూర
చికెన్. నువ్వు తిన్నావా?
తిన్నారా?
ఏం కూర?
చికెను.
చికెనా?
ఎన్నిసార్లు?
ఎన్నిసార్లు తిన్నావు?
ఆ?
ఎన్నిసార్లు తిన్నావు?
ఇప్పుడే తిన్నా. నీ పేరే పేరు?
డీజే డీజే డీజే
ఆ? డీజే. అమ్మాయి పేరు ఏం పేరు?
రాని.
రాణి.
రాణియా?
ఎప్పుడు వస్తారా బయటికి?
ఆ, నీ పేరు శ్రావణ్ కాదా?
ఆహా, డీజే డీజే
ఇంకేం చేస్తాను?
డీజే.
డీజే
ఇంకా ఇంకేం చేస్తాను?
డీజేనా డీజేనా?
డీజే డీజే.
డీజే.
బయటికి ఎప్పుడు వస్తావు?
ఎప్పుడొస్తావు బయటికి?
తర్వాత వస్తా.
అవపడతలేదా?
ఆపుతలేవు
ఆ?
ఆపుతలేవు.
అవుపదా అంటే నీ ఎందుకు అవుపదా నేను నీకు?
ఎప్పటికదే పనే.
ఎప్పుడు కాదు పడా
ఓ, మొన్న వినాయక నిమజ్జనం రోజు అవుపలేదా
పడ్డు.
మరి?
ఏ తెచ్చినాగా డీజే డీజే పదివేలతోని
ఆ? డీజేయా?
మోగించిన మోగించిన
డీజే మోగించినవా?
మోగించిన. గణపతి అయిపోయింది,
ఉమ్,
అందుకనే నీళ్ళలో పడ్డది గణపతి.
నా పెళ్ళికి నువ్వు తప్ప.
నీళ్ళలో పడ్డదా గణపతి?
నాకు చూసినావా?
ఉమ్,
నాకు చూసినావా?
నా పెళ్ళికి రావాలి నువ్వు.
సరే సరేలే.
నా పెళ్ళికి రావాలా?
పెళ్ళికి రావా అంటాను. పెళ్ళికి రావా?
వస్తా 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 వస్తా.
ఎప్పుడు వస్తావు?
గణపతి నీళ్ళలో పడ్డది, నీళ్ళలో మునిగింది.
ఎప్పుడు వస్తావు?
ఎప్పుడొస్తావు?
ఉమ్, గణపతి నీళ్ళలో మునిగిందా?
పెళ్ళికి ఎప్పుడు వస్తావు? పెళ్ళికి ఎప్పుడు వస్తావు?
ఉమ్, నువ్వు అక్కడ దాకా పోయినావా?
అక్కడ షెడ్ దగ్గర పోయినా, షెడ్ దగ్గర పోలే, అక్కడ ఆయన.
చెరువు దాకా పోలేదా? ఎక్కడ అయినావు?
ఆహా, అక్కడ ఆయన వాళ్ళ పిల్లలు పంపించారు కదా చెట్ల దగ్గర నాకు.
వస్తాను.
నా పెళ్ళికి ఎప్పుడు వస్తావు?
ఆ,
నా పెళ్ళికి ఎప్పుడు వస్తావు?
నీ పెళ్ళికా? నీ పెళ్లి రోజు వస్తా.
ఏ ఇవాళ రా,
కాదు, ఇప్పుడు ఏం చేస్తాను? ఇప్పుడు ఏం చేస్తాను?
ఇప్పుడు ఏం చేస్తాను?
ఆ?
ఇప్పుడు ఏం చేస్తాను?
రా బయటికి రా,
ఏం లేదు, పడుకుందాం అనుకుంటాను.
బయటికి వెళ్ళా అంటాడు.
ఏ, ఇప్పుడు రా రా. సరే సరే, బాయ్.
బాయ్
అరే
బాయ్ రా.
బాయ్ అంటాడు.
మాట్లాడా.
బాయ్ అంటాడు. నేను మాత్రం కాదు, వాడిని అడుగు ఇంకా.
ఆ?
నువ్వు మాత్రం కాదు.
నువ్వు మాత్రం కాదా?
ఆహా,
ఆ, తిన్నావా? అన్నం తిన్నావా?
అన్నం తిన్నా.
ఏం కూర?
పప్పు.
పప్పా?
పప్పు కాదు, మటను.
ఆ, మటనా? ఎడ కొన్నావు?
వాడే ఫోన్ చేసింది.
ఆ,
వాడు వాడే ఫోన్ చేసింది, నేను కాదు.
సరే. ఎవరిని ఎవరిని బౌలర్ కుమారా? సరే సరే, మళ్ళీ చేస్తా.
సరే మళ్ళీ.
అరే రాజేంద్ర, ఫోన్ కట్ ఫోన్ ఫోన్ చేస్తాను, కట్ చేస్తాను రా.
గుద్దపరిచిందారా?
అవి వాడినే అడుగు, నన్ను అడుగుతలేవు.
వానాడు గుద్దపరిచిందా? నువ్వు మా వాళ్ళంటే నువ్వు అంటావు మరి.
అవి అన్నాడు.
నేను ఎవరో తెలుసా నీకు?
అను
పోలీసు నేను.
సార్ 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 అవి పక్కన అన్నాడు సార్.
ఆ మరి రా అంటానరా, గుద్ద బలిసి కొట్టుకుంటానా?
అవి పక్కన అన్నాడు.
పక్కన ఉన్నాడా గుద్ద?
మాట్లాడు మాట్లాడు, అవో మాట్లాడు అని అంటాడు.
ఒక్కళ్ళు వేసి మక్కిలు ఇడతా ఏమనుకుంటారో ఒక్కొక్కరిని.
సార్ సార్ నాకు వద్దు సార్,
మరి నువ్వు వాడన్నావు అంటే నువ్వు ఎట్లా అంటావు?
నేను అనలేదు సార్, వెనకమని అన్నాను సార్.
నువ్వు ఏడు నువ్వు ఏడుంటావు చెప్పు, బండి పంపిస్తా.
ఏమన్నా సార్?
నువ్వు ఏడుంటావు ఏడుంటావు చెప్పు, బండి పంపిస్తా నేను. స్టేషన్ తీసుకొస్తారు.
వస్తాను, వాడు వస్తాను.
ఒరే నువ్వు మాట్లాడు, నేను కాదురా,
అరే
వాడే ఫోన్ చేసి నాకు అయితే తెలియదు.
హలో,
హలో
ఎవరు?
నువ్వెవరు? నువ్వెవరు?
ఎవరు నువ్వెవరు?
Hello,
D J D J D J
డీజేనా? DJ ఎవరు?
D J D J.
Phone చేస్తాను, కట్ చేస్తానా?
పక్కన ఫోని.
అవును, నా మాట వింటలేడు.
నువ్వు మళ్ళీ ఇంకో ఫోన్ చేసినావు అనుకో, నీ ఇంటికి వస్తా ఇప్పుడే,
ఏయ్, నీ పోలీసుని మాట్లాడుతున్నాను.
అర్థమైందా? ఇంకోసారి మాట్లాడినావు అనుకో నాతోని, ఫోన్ కట్ చేయి, సప్లై కట్ చేయి, లేకపోయింది అనుకో మీ డాడీ చేసుకుని వస్తా.
ఏయ్, నీ ఫోన్ చేస్తే తెలియదు రాను అను.
కట్ చేయి.
ఏం కాదను.
సరే కట్ చేస్తా సార్. సార్ తప్పని సార్,
ఎందుకు ఊరికే ఫోన్ చేస్తున్నావు?
పక్కన నన్ను ఫోన్ చేపిస్తాను, తప్పని సార్.
నాకెందుకు చేస్తున్నారు మరి మీరు?
నన్ను ఏమనకు సార్.
నేను డ్యూటీలో ఉన్నా.
సరే తప్పని సార్.
ఏం పీకుతాను?
ఏం చేస్తాను సార్?
ఆ మాటలు అంటే పక్కన పెట్టు.
ఏం చేస్తున్నా సార్?
నువ్వేం చేస్తావు?
సరే సార్.
నువ్వేం చేస్తున్నావు సార్?
నువ్వేం పీకుతాను అను.
నేను డ్యూటీలో ఉన్నా, ఎందుకు డిసైడ్ చేస్తారు ఊరికే?
అరే నన్ను నా మాత్రం
నేను డ్యూటీలో ఉన్నా.
ఒరే నా మాత్రం తెలియదు, అంత అంత తెలియదు. వాళ్ళ ముద్దలు పెట్టుకో, నువ్వే ముద్దలు పెట్టుకో.
సార్ నాకు తెలియదు సార్, తప్పైంది సార్.
తాళ్ళే తాళ్ళే మూత పెట్టు.
పెద్ద వీరభద్రముడు రాము, వాడి గురించి తెలియదు, రేపు చెప్తాడు. బాబు కట్ చేయరా బాబు,
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
వాడితే
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
రే వాడు ఫోన్ చేస్తారు, నా బదలు పడతాయి.
మంచిగా మాట్లాడు.
Hello sir.
Phone చేస్తాను, ఇక్కడ చేస్తాను ఏంద్రా?
Hello sir. Sir అరే పొందుతానంటే కదుగుతానండి, పొందుతానంటే కదుగుతానండి.
ఏం చేస్తున్నావురా?
పోలీసు నేను పోలీసా?
డీజే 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 పొందుతానంటే కదుగుతానండి,
ఫోన్ చేస్తే
కదుగుతాను.
మరి ఏం చేయాలి?
ఇంకా అడుగుతాడు అడుగుతాడు ఫోన్ చేస్తుంటే కదుగుతాను అంటాడు.
వస్తున్నా అడనొస్తానట.
ఇప్పుడే లేచిన పండుకొని, పండుకొని ఇప్పుడే లేచిన.
ఎడిపోతావు? ఎడిపోవాలి?
డీజే డీజే నొప్పుతాను, డీజే డీజే నొప్పుతాను
ఎక్కడ నడపాలి?
అక్కడ. ఇప్పుడు లేదు, గణపతి అయిపోయింది అందుకనే.
ఏ ఊరు
తిన్నావా?
మీదే ఊరు?
మీదేవారు?
మీరే
వంగపాడు.
మాది నావలపాడ.
వంగపాడు.
నావలపాడు.
నల్లపాడు నల్లపాడు
నౌడులపాడు. పిల్లలపాడు కాదు.
నల్లపాడు.
ఎవరితో ఎవరు ఫోన్ చేశారు? ఎవరితో మాట్లాడతాను?
నీకే చేసిన, నీకే చేసిన, నీకే చేసిన.
నీకేవర్రా?
అన్నా ఇక వీడే ఫోన్ మాట్లాడమంటాడు. ఎదురు నీ ఎదురుగోడు
ఎదురుగా
ఎవడు మాట్లాడ అంటాడన్నా, అనిపించుకుంటలేడు.
మరి నీకే ఊరు చెప్పు, నీకే ఊరు?
మరా ఈ పక్కన ఉంటే ఎవరు?
మా పక్కన
ఈ పక్కన లేదా? అదెవరు అన్న? ఇగో వీడే నీ పక్కన ఉన్నాడే మాట్లాడిపి అంటాడు.
పక్కన మన పేరే పేరు
సుధాకర్.
సుధాకర్,
పట్నం
పొన్ను పొన్ను.
పట్నం సుధాకర్ పట్నం.
పట్నం సుధాకర్, పట్నం సుధాకర్.
హైదరాబాద్, గుడివాడ.
వాడే మాట్లాడన్నాడు. అగో చెప్పేది అన్న, వాడే వాడే మాట్లాడాను, నేను మాట్లాడతలేను. వాడే మాట్లాడాను, నా నాదేం తప్పలేదు, వాడే మాట్లాడాను. నేను నేను ఫోన్ చేసిన.
హైదరాబాద్.
ఎవరిని అంట?
బెజవాడ.
బెజవాడ.
బెదవాడట, బెజవాడ ఊరంట ఆయనది. అది ఇదే అన్న, ఇదే ఇక్కడ ఇక్కడ ఇక్కడనే ఇక్కడనే ఊరన్నా. వీడే ఫోన్ చేసింది, నాకు అది తెలియదు. వాని వాని సంగతి చెప్పు, నా సంగతి కాదు.
కట్టయిందా? కట్ చేయవే, కట్ చేయవే,
హలో
హలో
చెప్పు.
హలో హలో
హలో.
అన్నా
ఆ,
ఏమే
ఎవరు?
ఏమైంది?
ఆ? అన్నమన్నా అన్నమందింగనా? ఆ? ఆ? హలో.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినావా ఏంద్రా నువ్వు? ఒరే వస్తానరా నేను పోలీసు వాళ్ళు అరే.
అవో ఒరే నాయనా, బావరే.
నువ్వు ఎస్ఐ ఫోన్ చేసినావు, నీ పని అయిపోయిందిరా.